హాయ్, హలో, నమస్తే. ఈరోజు అరటికాయలతో కూర ఫ్రైలే కాదండి, పచ్చడి కూడా తయారు చేసుకోవచ్చు. వీటికి కావాల్సినవి అరటికాయలు, టమాటా, ఉల్లిపాయ. వీటిని మనము పొయ్యి ఉంటే కట్టెల పొయ్యి ఉంటే కట్టెల పొయ్యిలో కాల్చొచ్చు, లేకపోతే ఇలా స్టవ్ మీద కాల్చుకోవచ్చండి. అరటికాయలని ఇలా మాడిపోయే వరకు కాల్చాలి. అలాగే టమాటా, ఉల్లిపాయను కూడా ఇలా మాడిపోయేలాగా కాల్చుకొని పక్కకు తీసుకోవాలి. చింతపండును కూడా ముందే నానబెట్టుకోవాలి కొద్దిగా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, ధనియాలు, జీలకర్ర, అలాగే మెంతులు వేసి మనం ఇలా వేపుకోవాలి. దోరగా వేగిన తర్వాత ఒక గుప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చిని కూడా దోరగా వేపుకోవాలి. ఇవి బాగా చల్లారాలండి. ఇలా వేపుకుని సాల్ట్ వేసుకుని రాళ్ళు పైన సాల్ట్ అయినా వేసుకుని వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం కాల్చుకున్న అరటికాయను ఇలాగ ఒలుచుకోవాలండి. ఇది మనం కూర అరటికాయ చాలా బాగుంటుందండి పచ్చడి. ఇలాగ మనము టమాటాను కూడా ఒలిచేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ కూడా ఒలుచుకుని పక్కన పెట్టుకోవాలి. వీటిని ఒకసారి నీటిలో వేసి కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఉల్లిపాయని ఇలా నాలుగు ముక్కల కింద కోసుకోవాలి. తుడుము ఉంటుంది కదా టమాటాకి, అది తీసేయాలండి. ఇచ్చుకుంటుంది కదా, అది తీసేయాలి. ఇప్పుడు రోట్లోని ఎండుమిర్చి మనం వేపుకున్న ఎండుమిర్చిని వేసి బాగా దంచుకోవాలండి. ఇలా దంచుకున్న తర్వాత ఇలా మెత్తగా, బాగా మెత్తగా అవ్వక్కర్లేదు, కచ్చపచ్చగానే దంచుకోవాలి. ఇప్పుడు మనము కాల్చుకున్న అరటికాయ ముక్కలను ఇందులో వేసి ఇలాగా దంచుకోవాలండి. అలాగే ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. అరటికాయ వేసిన తర్వాత ఉల్లిపాయ వేసి లాస్ట్లో టమాటాను కూడా వేసి, టమాటా వేసేటప్పుడు జాగ్రత్తగా దంచాలండి, లేదంటే కంట్లోకి చెదురుతుంది. వీటన్నిటిని ఒకసారి బాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం చింతపండు వేసుకోవాలి. ఆ నీళ్ళు కూడా వేసేసి ఒకసారి బాగా ఇలా కలపాలండి. ఇలా కలుపుకున్న తర్వాత పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు పచ్చడిని తీసేసుకుని మనం తాలింపు వేసుకోవడమే. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి దానిలో ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఇలా వేగనిచ్చి మనం పచ్చడిని తాలింపు వేసుకోవడమేనండి. చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లోకి అయితే వేడి వేడి రైస్లో చాలా సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎలా ఉన్నదో కూడా కామెంట్ రూపంలో చెప్పండి. ఫైనల్గా పచ్చి ఉల్లిపాయలు ముక్కలు వేసుకుని మనము గార్నిష్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ అరటికాయ పచ్చడి రెడీ.